నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఇవాళ మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే, డ్రింక్స్ తాగేవాళ్ళు, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో కొంతమంది అతి మద్య సేవనం, బింజ్ డ్రింకింగ్ అంటారు. అంటే సడన్గా ఒక 2 రోజులు 3 రోజులు వరుస పెట్టి తాగడం, ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. సో మామూలుగా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో కొంతమంది ఇలా ఎక్కువ తీసుకుంటూ ఉంటారు కదా, అంటే మామూలుగా తాగరు, వీకెండ్ డ్రింకింగ్ లేకపోతే ఫెస్టివ్ డ్రింకింగ్, పెళ్ళిళ్ళలో డ్రింకింగ్, ఇట్లాంటి వాటి వల్ల మనకేమైనా నష్టం ఉందా? జనరల్గా ఆల్కహాల్ తాగరు కదా, అప్పుడప్పుడు ఎక్కువ తీసుకుంటే నష్టం ఏమైనా ఉందా? ఇట్లాంటి ఈ స్పెసిఫిక్ అంశం గురించి మనం మాట్లాడదాం. అతి మద్య సేవనం అది తెలుగులో మీరు ట్రాన్స్లేట్ చేసినట్లయితే, మరి ఇంగ్లీష్లో తర్జుమా చేసినట్లయితే బింజ్ డ్రింకింగ్ అంటారు. సో మామూలుగా నేను నా దగ్గర పేషెంట్స్ వచ్చినప్పుడు మీరు ఏమన్నా ఆల్కహాల్ తీసుకుంటున్నారా అని అడిగాను అనుకోండి, హిస్టరీలో భాగంగా అడిగాను అనుకోండి, రోజు తాగను సార్, వీకెండ్లో మాత్రమే తాగుతాను, లేకపోతే రోజు తాగనండి, పెళ్ళిళ్ళలో తాగుతుంటాను, లేకపోతే ఫ్రెండ్స్ వచ్చినప్పుడు తాగుతాను, ఇది అనేది కామన్గా అందరూ చెప్తూ ఉంటారు. రోజు తాగడం కంటే ఒక 2-3 రోజులు ఎక్కువగా తాగడం యాక్చువల్గా ఎక్కువ డేంజరస్, ఎక్కువ ప్రమాదకరమైనది. సో ఎందువల్ల అంటే, ఫస్ట్ ఎక్కువగా తాగడం అంటే ఏమిటి? ఎక్కువగా తాగడం అంటే 2-3 రోజులు వరుసగా తాగని అవసరం లేదు. ఒకే సిట్టింగ్లో 5 కంటే ఎక్కువ బీర్లు తాగినా, లేకపోతే 900 ml spirits, whisky, rum ఇట్లాంటివి, సో 900 ml కంటే ఎక్కువ తాగినా, లేకపోతే ఈ రెండు తాగనండి, నేను ఆల్కహాల్ తీసుకోను అసలు, వైన్ ఒకటే తాగుతాను, ఆ వైన్ కూడా 8% ఆల్కహాల్ ఉన్నటువంటిది, అది 120 ml కంటే ఎక్కువ తాగిన, ఈ 3 కేటగిరీలు అతి మద్య సేవనం కింద, బింజ్ డ్రింకింగ్ కిందకే వస్తాయి. ఒకటి. ఇంకొక చిన్న పాయింట్ ఏంటంటే, తెలంగాణలో కళ్ళు కొంచెం ఎక్కువగా తాగుతూ ఉంటారు. సో కొంచెం హైదరాబాద్ దాటి పల్లెటూరులోకి వెళ్ళిన తర్వాత ఆల్కహాల్ ఏమైనా అలవాటు ఉందా అని అడిగాను అనుకోండి, అసలు లేదు సార్, నేను ఆల్కహాల్ తీసుకోను అంటాడు. అంటే ఏమిటి, కళ్ళు తాగుతావా అంటే తాగుతానంటారు. ఎందుకు? వాళ్ళ దృష్టిలో కళ్ళు అనేది అసలు ఆల్కహాలే కాదు, సో అది చెట్టు నుంచి వస్తుంది, అది చెట్టు కళ్ళు అంటారు. కళ్ళు ఈత చెట్టు నుంచో తాడి చెట్టు నుంచో వస్తుంది, మరి ఆల్కహాల్ ఎక్కడి నుంచి వస్తుంది? అది తయారు చేసేది కూడా మనకు దొరికేటటువంటి గోధుమ నుంచో లేకపోతే మొక్కజొన్న నుంచే కదా, లేకపోతే వైన్ అనుకోండి ఏ ద్రాక్ష నుంచో కదా. సో అంతా ప్రకృతి నుంచి వచ్చింది. ఆర్టిఫిషియల్గా తయారు చేసేది కనుకంటే ఆ ఆర్టిఫిషియల్గా తయారు చేసేది మళ్ళీ ప్రకృతి నుంచి తీసుకున్నటువంటి అంశాలే. సో దీనిలో ఏది కూడా మనం అంటే ప్రకృతి నుంచి వచ్చింది, చెట్ల నుంచి వచ్చింది కాబట్టి అది మనకెంతో మేలు చేస్తుంది, లేకపోతే హానికరమైనది కాదు అనుకోవటం అమాయకత్వం, పూర్తి అమాయకత్వం. ఎందువల్ల కళ్ళులో 4% ఆల్కహాల్ ఉంటుంది, బీర్లో 4% ఆల్కహాల్ ఉంటుంది. ఈ రెండింటికి పెద్ద తేడా ఏం లేదు. ఇప్పుడు రోజుకి 5 బీర్ల కంటే ఎక్కువ తాగితే అది బింజ్ డ్రింకింగ్ అవుతుంది. హానికరం అంటే మరి 4 సీసాలు కళ్ళు తాగినా కూడా అంతే కదా, ఎందుకంటే రెండిట్లో ఒకటే పర్సంటేజ్ ఆల్కహాల్ ఉంది కాబట్టి. So coming back to the point, ఎట్లాగైతే బింజ్ డ్రింకింగ్ అంటే నేను చెప్పినట్టు 5 బీర్ల కంటే, లేకపోతే 900 ml spirits కంటే, 120 ml wine కంటే ఎక్కువ తీసుకున్నట్లయితే అది అతి హానికరమైన అతి మద్య సేవనం, బింజ్ డ్రింకింగ్ అంటారు. ఎగ్జాంపుల్స్ చెప్పా, వీకెండ్ డ్రింకింగ్, ఫ్రెండ్స్తో పార్టీ చేసుకోవడం, పెళ్ళిళ్ళు, లేదా ఎక్కడో పనిచేస్తుంటాడు సడన్గా ఊరికి వెళ్తాడు, సంక్రాంతి, సో ఇట్లాంటివి ఈ సోషల్ సర్కమ్స్టాన్సెస్లో ఇవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సో వీటి వల్ల వచ్చే హాని ఏమిటి? దీనివల్ల మొదటగా బీపీ అత్యధికంగా పెరిగిపోతుంది. బీపీ పెరగడం వల్ల బీపీ పెరిగే కాంప్లికేషన్, అక్యూట్గా సడన్గా బీపీ పెరగటం వల్ల మెదడులో ప్రాబ్లమ్స్ రావచ్చు, మెదడులో రక్తనాళాలు పగలొచ్చు. అట్లాగనే ఈ ఆల్కహాల్ వల్ల మెదడు, గుండె దెబ్బతింటాయి, బలహీనపడుతుంది, గుండె బలహీనపడుతుంది. సో గుండె బలహీన పడటంలో 40% మందిలో ఆల్కహాల్ అనేది ఉంటుంది. ఫార్చునేట్లీ ఈ గుండె ఆల్కహాల్ వల్ల బలహీనపడితే, ఆల్కహాల్ ఆపితే గుండె బలం పెరిగి నార్మల్ అయ్యే అవకాశం ఉన్నది. కానీ ఆల్కహాల్ ఎప్పుడైతే ఎక్కువగా ఉందో రక్తంలో, అది గ్లూటమేట్ అనేటటువంటి హానికరమైన పదార్థం కింద మారి నరాలను పర్మనెంట్గా దెబ్బతీస్తుంది. అది దెబ్బతీసే మొదటి గ్రూప్ ఆఫ్ నరాలు ఏంటంటే హిప్పోక్యాంపస్ అని, దానిలో ఇమ్మీడియట్గా ఉండే జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది వీళ్ళలో. సో అది పర్మనెంట్ డ్యామేజ్. సో జ్ఞాపక శక్తి తగ్గిపోవటం అనేది ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో కామన్గా చూస్తూ ఉంటాం. ఒకటి అది. రెండవది, వాళ్ళు తెలిసి తెలిసి చేసే తప్పులు ఏమిటి? ఆల్కహాల్ తీసుకుని డ్రైవింగ్ చేయడం. మీరు యూట్యూబ్లో కానీ న్యూస్లో కానీ వచ్చినటువంటి పెద్ద యాక్సిడెంట్స్ ఏవైతే చూస్తున్నారో అవి 90% ఆల్కహాల్ తీసుకుని డ్రైవ్ చేసిన తర్వాత వచ్చే యాక్సిడెంట్స్నే మీరు చూస్తారు. అట్లాగనే కొన్ని క్రిమినల్ యాక్టివిటీస్, ఎక్కువగా ఆడవాళ్ళని హింసించడం, ఫస్ట్ హింసించడం, తర్వాత వాళ్ళని ఇంకా వేధించడం, ఇట్లాంటి దాని తర్వాత ఏమన్నా అంటే ఏవైతే ఇవన్నీ కూడా ఆల్కహాల్ తీసుకున్నటువంటి చేసిన తర్వాత చేసుకునేవి. ఎందుకంటే ఇన్హిబిషన్ తీసేస్తుంది ఆల్కహాల్. మనకున్నటువంటి సోషల్ ఇన్హిబిషన్, 10 మందిలో ఎట్లా బిహేవ్ చేయాలి అనేటటువంటి ఒక బ్రెయిన్లో ఆటోమేటిక్గా మన కల్చర్ మనకి ఇచ్చినటువంటి ఇన్హిబిషన్ ఏదైతే ఉందో అది పోతుంది ఆల్కహాల్ తీసుకున్న తర్వాత. So risky behaviour, risky driving, అట్లాగే బ్రెయిన్ డ్యామేజ్, తర్వాత నేను చెప్పినటువంటి బ్రెయిన్ డ్యామేజ్ వల్ల వచ్చేటువంటి జ్ఞాపక శక్తి నశించడం, ఇవి మనం కొంత చూస్తూ ఉంటాం. సో ఈ యాక్చువల్గా మనకి గనక ఆల్కహాల్ ప్రాబ్లం ఉన్నట్లయితే కనుక మనం గవర్నమెంట్ వాళ్ళు ఒక ఫ్రీ ఆల్కహాల్ నెంబర్ ఇస్తున్నారు. వాళ్ళు నషాముక్త భారత్ అని పెట్టేసి 14446 14446 అనేటటువంటి ఒక నంబర్ ఇచ్చారు. అది సెంట్రల్ గవర్నమెంట్ నంబరు. ఫ్రీగా వీళ్ళకి ఎలాంటి హెల్ప్ కావాలన్నా వాళ్ళు చేస్తూ ఉంటారు కావాలంటే. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే ఈ అతిగా ఆల్కహాల్ తీసుకోవడం జరుగుతూ ఉంటుందో, ఆల్కహాల్ ఎందుకు తీసుకుంటున్నారు వీళ్ళు అనేది కాస్త మనం గమనించాలి. డాక్టర్లుగా మాకేం చెప్తారంటే, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకుంటున్నాడంటే ఒకటి అఫ్కోర్స్ ఎడిక్షన్. ఆ ఎడిక్షన్ ఎందుకున్నది, దేని నుంచి అతను పారిపోవడానికి ట్రై చేస్తున్నాడు? కామన్గా వీళ్ళలో డిప్రెషన్ ఉంటుంది, కామన్గా వీళ్ళకి మిగతా మెదడు మానసిక సంబంధిత రోగాలు ఉండే అవకాశం ఉన్నది. కామన్గా వీళ్ళకి చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అబ్యూజ్కి గురై ఉంటారు. తండ్రి చేతిలోనో బయట వాళ్ళ చేతిలో దెబ్బలు తినడం, అతిగా వైలెంట్గా ఉన్నటువంటి పేరెంట్స్ ఆల్కహాల్ తీసుకుని వీళ్ళని హింసించడం, కొట్టడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో డిప్రెషన్ ఉన్న, చైల్డ్హుడ్ వైలెన్స్ ఉన్న ఇట్లాంటి వాళ్ళలో ఈ ఆల్కహాల్ సమస్య గట్టిగా ఉంటుంది. సో వాళ్ళు ఈ ఆల్కహాల్ పోగొట్టి ఆల్కహాల్ వదిలేయడం అనేది వాళ్ళకి కష్టం కావచ్చు. అలాంటప్పుడు వాళ్ళు ఒక సైకాట్రిస్ట్ని కనుక వాళ్ళు సంప్రదిస్తే ఫస్ట్ ఆల్కహాల్ ఆపడం ఎట్లా, ఈ ఆల్కహాల్ వెనక ఉన్నటువంటి కారణం ఏంటి, ఎందుకు ఇతను అడిక్ట్ అయ్యాడు, అది కూడా మనం ట్రీట్ చేయకపోతే ఆల్కహాల్ ఆపడం అతనికి కష్టం. డిప్రెషన్కి మందులు తీసుకోకపోతే డిప్రెషన్ తగ్గదు, ఆల్కహాల్ వదలలేడు. ఎప్పుడైతే డిప్రెషన్ తగ్గిందో ఆల్కహాల్ అవసరం లేదు అతనికి. సో ఆల్కహాల్ అవసరం లేకుండా ఉండేంత మానసిక బలం మనం ఇవ్వలేనప్పుడు అతను ఆల్కహాల్ ఆపలేడు. సో ఒక సైకాట్రిస్ట్ని, మానసిక వైద్య నిపుణుడిని కలిసి ఈ ప్రాబ్లం కనుక వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే ఫస్ట్ ఆల్కహాల్ ఆపడం ఎట్లా, అండర్లయింగ్ కాజ్ని, ఎందువల్ల ఇతను ఈ ఆల్కహాల్కి అడిక్ట్ అయ్యాడు అనేటువంటిది కూడా వాళ్ళు ట్రీట్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకొకటి, కొంత ఎడిక్షన్ అనేది వంశపారంపర్యంగా వచ్చేటటువంటి ఒక జబ్బు లాంటిది. సో వాళ్ళలో కూడా ఆల్కహాల్ ఆపడం అనేది వాళ్ళకి కష్టం. ఇది కూడా నువ్వు ఇప్పుడు చుట్టుపక్కల ఇమ్మీడియట్ ఫ్యామిలీ మెంబర్స్, భార్య ఎస్పెషల్లీ పిల్లలు, వీళ్ళు ఎంతసేపు తక్కువ చూడటం, ఎందుకంటే నువ్వు ఆల్కహాల్ తాగుతావు, తాగుమోతువి, ఆపే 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 అని రోజు పీక్కుతుంటున్నారు అనుకోండి, అతను ఆపలేడు సరిగదా, మొండిగా తిరుగుతాడు. సో మనం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. సో నీకు ప్రాబ్లం ఉంది, నువ్వు ఆపలేకపోతున్నావు, నీకు ఆపాలని ఉంది కానీ నువ్వు ఆపలేకపోతున్నావు, అప్పుడు నేను నీకు ఎలా సహాయపడగలను? సో ఒక ఫ్రెండ్ లాగా అతన్ని ట్రీట్ చేసినప్పుడు ఇది హెల్ప్ చేయడానికి ట్రై చేసి, అప్పుడు మనం ఒక డాక్టర్ని కలుద్దాం, నువ్వు ఆపడం కష్టంగా ఉంది కదా, నువ్వు సడన్గా ఆపితే కూడా ప్రమాదం రావచ్చని డాక్టర్ చెప్తున్నారు కాబట్టి మనం డాక్టర్ని కలుద్దాం అని సపోర్టివ్గా మాట్లాడినప్పుడు అతను ఆల్కహాల్ ఆపివేయడం సులభం. ఆల్కహాల్ సడన్గా ఆపడం కూడా, సడన్గా ఆపివేయడం కూడా అంత మంచిది కాదు. సో దాన్ని తగ్గించుకుంటూ పోవాలి. ఎలా తగ్గించుకుపోవాలి? తగ్గించడానికి ఒక స్ట్రక్చర్డ్ ప్రోగ్రామ్ ఉందా? ఆల్కహాల్ తగ్గించడం, ఆపడం చేసినప్పుడు అతని బాడీలో వచ్చినటువంటి రియాక్షన్స్కి ట్రీట్మెంట్ చేయడం ఎట్లా? ఇట్లాంటివన్నీ కూడా డాక్టర్ సాయంతోనే చేసుకోవడం సేఫ్, అది కూడా క్విక్గా అవుతుంది. తనకు తానుగా ఆపేయడానికి ట్రై చేస్తే భార్య పోరడం వల్లనో అప్పుడు ఏంటి, ఆల్కహాల్ ఆపేస్తాడు, మళ్ళీ మొదలెడతాడు, ఆపేస్తాడు, మళ్ళీ మొదలెడతాడు. ఈ సైకిల్స్ జీవితాంతం నడుస్తూనే ఉంటాయి. సో మీరు ఒక ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకున్నట్లయితే ఇది మెల్లగా పర్మనెంట్గా ఆపడం ఎట్లా అనేది మీకు జరుగుతూ ఉంటుంది.
ఆల్కహాల్ అలవాటు ఉన్న వాళ్ళల్లో ఇది ట్రీట్మెంట్ గురించి మాట్లాడాం. ఇంకొక పెక్యులర్ బిహేవ్ ఉంటుంది, దూకేయడం. సో దాన్ని బాల్కనింగ్ అంటారు. అంటే ఈ పార్టీల్లో ఉంటే రెండో అంతస్తు మూడో అంతస్తులో ఉంటే వీళ్ళకి దూకేయాలనిపిస్తూ ఉంటుంది. సో బాల్కనీ నుంచి దూకేయడం, ఇలా కింద స్విమ్మింగ్ పూల్లో పైనుంచి లేకపోతే దూకేయడం, హైట్స్ నుంచి దూకేయడం, ఇట్లాంటి ఒక పెక్యులియర్ బిహేవియర్ ఆల్కహాల్ వల్ల వస్తుంది. కావాలని చేయరు, ఆల్కహాల్ వల్ల వస్తుంది. దాంట్లో తీవ్రమైన యాక్సిడెంట్స్ కూడా జరగడం కామన్గా చూస్తూ ఉంటాం. ఇది బాల్కనింగ్ అంటారు. ఒక ఈ దూకేయడాలు అనమాట. దీనివల్ల వెన్నుముక దెబ్బతింటం, ఒక్కొక్కసారి పర్మనెంట్గా వీళ్ళు బాధపడాల్సినటువంటి ఆపరేషన్లు అవసరం పడతాయి. ఆపరేషన్ వల్ల పూర్తి బెనిఫిట్ రాదు. పర్మనెంట్గా వాళ్ళు తీవ్రమైనటువంటి డ్యామేజ్ చేసుకుని దానివల్ల జీవితాంతం వాళ్ళు బాధపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చుట్టుపక్కల గమనిస్తూ ఉండాలి, ఇట్లా వీళ్ళు బాల్కనీలోకి పోతున్నారా, హైట్స్ నుంచి కిందకు దూదని ట్రై చేస్తున్నారా, ఇదంతా. ఇంకొక పెక్యులర్ బిహేవియర్ ఏంటంటే ఆల్కహాల్ తాగిన వాళ్ళకి, ఎస్పెషల్లీ బీరు తాగిన వాళ్ళకి ఎక్కువ యూరిన్ ఫార్మ్ అవుతూ ఉంటుంది. సో యూరిన్ ఫార్మ్ అయినప్పుడు ఎక్కువగా తాగేశారనుకోండి, యూరిన్ వెళ్ళాలి అనేటట్టు కొంతమంది అయితే వెంటనే వచ్చేస్తుంటుంది తెలియకుండా. అది ఒక్కొక్కసారి వీళ్ళు యూరిన్ ఎక్కువ ఫామ్ అవుతుంది, యూరిన్కి వెళ్ళలేకపోతారు వీళ్ళు, అది ఇగ్నోర్ చేస్తారు. యూరిన్కి వెళ్ళాలన్నటువంటి అర్జీ ఏదైతే ఉంటుందో అది ఇగ్నోర్ చేస్తుంటారు. సో యూరిన్ బ్లాడర్ పెరిగిపోయి బ్లాడర్ డ్యామేజ్ అవ్వడం కూడా వీళ్ళలో చూస్తుంటాం. బాల్కనింగ్ అని ఒకటి చెప్పారు. Urine bladder rupture, urine bladder పగిలిపోవడం కూడా దీని వీళ్ళల్లో మనం చూస్తూ ఉంటాం బేసికలీ. సో ఇది ఆల్కహాల్ వల్ల, అతిగా ఆల్కహాల్ సడన్గా సేవించడం వల్ల వచ్చేటటువంటి ఈ ప్రాబ్లం గురించి మాట్లాడాం. ఇంకొకటి ఏంటంటే పిల్లలలో ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం. సో ఎవరైతే చిన్న వయసులో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నట్టుగా, లేకపోతే అది ఆ బిహేవియర్ వాళ్ళకి అలవాటు అయిపోతుంది. మా నాన్న తాగుతున్నాడు కదా, సో ఆల్కహాల్ తాగితే పర్వాలేదేమో, మా నాన్న బాగానే ఉన్నాడు కదా, అప్పుడప్పుడే తిడుతుంటాడు కొడుతుంటాడు, కానీ ఆల్కహాల్ తాగడం పర్వాలేదేమో అన్నటువంటిది వస్తుంది. పిల్లలు ఎప్పుడైతే తండ్రిని ఆల్కహాల్ తాగడం చూస్తున్నారో ఆల్కహాల్ బిహేవియర్ అనేది వాళ్ళ మనసులో ఒక స్టాండర్డ్ అయిపోతుంది. సో చిన్నతనం నుంచే ఆల్కహాల్ అలవాటు చేసుకోవటం వాళ్ళకి వచ్చే అవకాశం ఉన్నది. 15 ఏళ్ల వయసులో కంటే ఎవరైతే పిల్లలు ఆల్కహాల్ తీసుకోవటం మొదలు పెడతారో తర్వాత జీవితంలో వీళ్ళు ఆల్కహాల్కి అడిక్ట్ అయ్యేటటువంటి ఆ రిస్క్ అది చాలా ఎక్కువగా ఉంటుంది. సో చిన్న పిల్లల్లో 15 ఏళ్ల వయసు కంటే తక్కువ పిల్లల్లో, స్కూల్ పిల్లల్లో కనుక ఇప్పుడు 9వ 10వ క్లాస్ వాళ్ళు మొదలు పెడతారు ఇట్లాంటి బిహేవియర్స్. 9వ 10వ క్లాస్ వాళ్ళు ఆల్కహాల్ కనుక వాళ్ళకి అలవాటు కాకపోయినా వాళ్ళు ఆల్కహాల్ వైపు వాళ్ళు డ్రా అవుతున్నారంటే అది ఒక రెడ్ ఫ్లాగ్. అంటే ఇంకా మనం ఒకవేళ అంటే స్కూల్ టీచర్లు కానివ్వండి, పేరెంట్స్ తెలియకపోవచ్చు, పేరెంట్స్ కూడా ఒకవేళ తెలిసినట్లయితే వాళ్ళని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయడం అనేది అవసరం. ఇదేదో నువ్వు కొత్త ఎక్స్పీరియన్స్ కోసం అని అనుకుంటున్నావు బాబు, దీనివల్ల తర్వాత జీవితంలో నువ్వు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తావు అని అతన్ని తిట్టకుండా, వాళ్ళ మీద మనం వైలెంట్ బిహేవియర్ చూపించకుండా మనం ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడగలిగినట్లయితే మాత్రమే వాళ్ళని మనం దారికి తేగలం. సో స్కూల్ పిల్లల్లో డ్రింకింగ్ని మనం చాలా జాగ్రత్తగా అరికట్టాలి. తర్వాత తర్వాత వాళ్ళకి ఇది అలవాటైపోయి వాళ్ళు అలాంటి రిస్క్ ఉన్న వాళ్ళే ఇప్పుడు మొదలు పెడతారు, అది కూడా ఉంది. ఎందుకంటే జెనెటిక్గా కొంతమందికి ఆల్కహాల్ ఎడిక్షన్ ఉంటుందని చెప్పాం కదా, దాంతో పాటుగా వాళ్ళ ఫ్యామిలీలో ఆల్కహాల్ ఉన్నప్పుడు వీళ్ళు తొందరగా ఆల్కహాల్ వైపు డ్రా అవడం అనేది జరుగుతుంది. సో ఇది కొంచెం మనం జాగ్రత్తగా ఆపినట్లయితే తర్వాత వాళ్ళు ఆల్కహాల్కి అలవాటు కాకుండా ఈ మధ్య మధ్యలో బింజ్ డ్రింకింగ్లు ఇవి లేకుండా ఉండడానికి రిస్క్ తగ్గించుకోవడానికి అవకాశం ఉంది. చిన్నపిల్లలు ఇట్లాగా 10 ఏళ్ల వాళ్ళు, 8 ఏళ్ల పిల్లలు ఆల్కహాల్ తాగడం అనేది అన్ఫార్చునేట్లీ నేనే చూశాను. వాళ్ళు ఎంతో అఫ్లుయెంట్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళే, ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళే. ఒక ఇద్దరు పిల్లలు అయితే నా దగ్గరికి నేను ఒకరోజు చూడటం జరిగింది. వాళ్ళు ఫేమస్ డాక్టర్ల పిల్లలు. వాళ్ళు ప్రతి టేబుల్ మీద ఎక్కడెక్కడైతే సగం తాగిన ఆల్కహాల్ సీసాలు లేకపోతే గ్లాసులు ఉంటాయి, అవన్నీ ఈ పిల్లలు తాగుతూ పోతున్నారు. నేను నా కళ్ళతో నేను చూసాను. చాలా బాధాకరమైనటువంటి అంశం ఇది బేసికల్లీ. ఎందుకంటే అతను డెఫినెట్గా ఆల్కహాలిక్ అయ్యే అవకాశం పిల్లలకి ఉంటుంది బేసిక్. సో ఇదంతా కూడా ఎడ్యుకేషన్ ద్వారా మాత్రమే మనం పిల్లల్లో కానివ్వండి, పెద్దవాళ్ళలో కానివ్వండి, ఆల్కహాల్ వల్ల వచ్చే తీవ్ర పరిణామాలు ఎడ్యుకేషన్ ద్వారా మాత్రమే మనం, అంటే వాళ్ళని తిట్టకుండా, వాళ్ళని చిన్న చూపు చూడకుండా, అరవకుండా, పోట్లాట్లు పెట్టుకోకుండా వాళ్ళతో కూర్చుని మనం ఫ్రెండ్లీగా మంచిగా మాట్లాడగలిగితే మాత్రమే దీన్ని మనం నివారించగలము. వాళ్ళని చిన్న చూపు చూసి వాళ్ళతో అగ్రెసివ్గా మాట్లాడితే ప్రాబ్లం వర్స్ అవుతుంది. సో ఎడ్యుకేషన్ అంటున్నాను. సో వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలి ఆల్కహాల్ వల్ల వచ్చేటువంటి పరిణామాలు. వాళ్ళకి మోస్ట్లీ వాళ్ళకి తెలుస్తుంది ఆల్కహాల్ వల్ల నాకు జీవితం నాశనం అవుతుంది, కానీ ఆపలేకపోతున్నారు. అది మనం తెలుసుకోవాలి. సో దీన్ని ఒక డాక్టర్ దగ్గరకో సైకాట్రీ యొక్క కౌన్సిలర్స్ దగ్గరకో మనం తీసుకెళ్ళినట్లయితే మాత్రమే ఇది ఈజీగా, స్మూత్గా, పెయిన్లెస్గా వాళ్ళకి ఇది జరిగే అవకాశం ఉందండి. సో ఎడ్యుకేషన్ అనేది డాక్టరు ఒక ప్రొఫెషనల్ ద్వారా మాత్రం మనం ఇప్పించినట్లయితే కనుక దీన్ని మనం ఆపగలం. ఇదండి ఇవాటి అంశం. ఇది మీకు బాగా ఉపయోగపడిందని నేను నమ్ముతున్నానండి. నమస్కారం.